శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే పెండ్లం ఇగురు చేస్తానండి. పెండ్లం దుంప ఇగురు చేస్తాను. మా బాబాళ్ళు పండక్కి వచ్చారు, కోళ్ళల్లో పట్టుకెళ్తారని చెప్పి మా వారు కేజీ పెండ్లం తీసుకొచ్చేసారు. వాళ్ళైతే మర్చిపోయి వెళ్ళిపోయారు. మేము వండుకుంటాంలేండి, పిల్లలకి తెచ్చిస్తూ ఉంటారు అలాగా. మరి పెండ్లం చక్కగా దాని పైన పొట్టు చెక్కేసి ఇలా చిన్న ముక్కలుగా కోసుకుని, అంటే పెద్ద ముక్కలు మా అమ్మ కోసేదని ఇలా వేసాను అనుకోండి. మరి ఇంట్లో మనకు మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగలో కొంచెం ఉప్పేసి ఇలా ఎత్తే ఇదిగో చూసారు, ఇది జిగురు అన్నమాట. ఇందులో ఉన్న జిగురు ఇరి ఇరిగిపోయి మజ్జిగ తీసేసుకుంటుంది చక్కగా. అప్పుడు అంటే దుంపలో కూడా ఉంటుంది, మనకు తినడానికి జిగురు ఏమీ లేకుండా ఉండదు. పెండ్లం కోసినప్పుడు మాత్రమే జిగురు ఉంటుంది, ఉడికిన తర్వాత జిగురుగా ఉండదు, బంగాళదుంపలాగే ఉంటుంది. చక్కగా చెక్కేసానా, పొట్టు తీసేసి ముక్కలు కోసేసానా, కాస్త పుల్లట్ట మజ్జిగ, కొంత ఉప్పు, కొన్ని నీళ్ళు పోసి ఈ ముక్కలు కట్ చేసి ఇందులో వేసాను. ఆ జిగురు అనేది చూసారా ఎలా ఇరిగిపోయిందో. అలానే ఇప్పుడు మరి కూర చేయాలి కదా, ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక అర డజన్ పచ్చిమిర్చి, ఈ కొత్తిమీర, కొంచెం వెల్లుల్లి రెప్పలు వేసి మిక్సీ పట్టేస్తాను. గ్రేవీకి మిక్సీ పట్టేస్తాను. పెండ్లం ఇగురు చాలా బాగుంటుందండి. ఎలాగనేది చేసే విధానం చూపిస్తున్నాను కదా, చూసేయండి. నేను చేసుకున్న మసాలా ముద్ద అయిపోయిందండి, మళ్ళీ చేసుకోవాలి. అంతవరకు ఆ మసాలాలు ఇలా కూర చేసినప్పుడు వేసుకుని చేసుకుంటాను అన్నమాట. అల్లం మట్టిలో పెట్టాను కదా, చూపిస్తాను ఎలా ఉందో. మరి మసాలా ముద్ద చేయటం కూడా మళ్ళీ పెడతాను. వెల్లుల్లి రెమ్మలు, అల్లం ముక్క, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి మిక్సీ పట్టేస్తాను. మరి నేను వేసే కారంలో మసాలాలన్నీ ఉంటాయి, అది వేసేటప్పుడు చెబుతాను. ఇదిగోనండి మసాలా. శనకాల మీద నూరుకునేవారు పూర్వం అంటున్నాను కదా, కొంచెం అయితే శనకాల మీద, ఎక్కువైతే రుబ్బు రోట్లోని రుబ్బుకునేవాళ్ళం. ఇలానే ఇలాగే ఉండాలి కానీ బాగా పేస్ట్ లాగా పట్టేసుకుంటారు చాలామంది, అది రుచి ఉండదని చాలా మాటలు చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను. ఇదైతే చక్కగా కుక్కర్ పెట్టుకున్నాను. దుంప ఉడకాలంటే కుక్కర్లో వండవలసిందే కాబట్టి చిన్న మంట పెట్టాను, కుక్కర్ పెట్టుకున్నాను కదా, ఈ కుక్కర్లో ఇది వేసేసుకుందాం మసాలా ముద్ద. ఇప్పుడు కావలసిన నూనె కూడా వేసేస్తానండి. ఇప్పుడు చక్కగా దీనికి తగినంత నూనె వేస్తానండి, వంట నూనె సరిపోతుంది. ఈ కొత్తిమీర కూడా ఇప్పుడు మసాలా పట్టుకున్నాం కదా, అలా గరం గరంగా పట్టుకుంటాను, మిక్సీలో పట్టేస్తానండి. ఈ గ్రేవీ చక్కగా బాగా చాలా బాగా ఏగిపోవాలన్నమాట. ఇందులో కమ్మట వాసన రావాలి. ఇలా అలా ఏగాలంటే టైం తీసుకుంటుంది. ఈ వాటర్ అనేది ఉండకూడదు, అప్పుడే కూరకు రుచి ఉంటుంది. లేకపోతే ఉల్లిపాయ వాసన వస్తుంది, పచ్చి వాసన, రుచి అనేది ఉండదన్నమాట. ఇది బాగా మగ్గనిచ్చి మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇలా మజ్జిగలోకి వేసాను కదా, జిగురు అనేది చూసారా ఎలా ఇరిగిపోయిందో. ఇప్పుడు ఈ నీళ్లు తీసేసి తెల్ల నీళ్ళు వచ్చే వరకు కడిగేస్తాను. అప్పుడు మనం కూరలో వేసుకోవాలి. ఈ గ్రేవీ చూసారా, గిన్నెని వదిలేస్తుంది కదా, వాటర్ లేదు, బాగా ఏగిందనమాట. ఇలా ఏగితేనే కూరకు రుచి వస్తుంది. చాలామంది గ్రేవీ కదా కొంచెం కొత్త కొత్తలు ఆడిన తర్వాత వేసేస్తారు, ఆ పచ్చి వాసన ఉంటుంది, రుచి అనేది అస్సలు ఉండదండి.
రుచి అస్సలు ఉండదనమాట. ఇందులో నేను చేసుకున్న మసాలా కారం, అలాగే ఉప్పు, కొంచెం మసాలా మా కోడలు తయారు చేసిందంట, తెచ్చింది పండగకు వచ్చినప్పుడు. ఈ మసాలా చక్కగా వేసేసానండి. ఇప్పుడు ఇది ఇలా కలిపేస్తాను. ఇప్పుడు చక్కగా మజ్జిగ నీళ్ళు తీసేసి తెల్ల నీళ్ళు వేసాను. ఇప్పుడు ఈ దుంపలు ఇందులో వేసుకుందాం. ఇది తగిన నీళ్ళు పోసి మనం కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. అప్పుడు ఈ దుంప బాగా పిండిలాగా ఉడుకుతుంది. పెండ్ల విగురు చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. చాలామందిని ఇస్తునేవారు ఎండ్రాయిలు, కట్ట మొక్క, పచ్చిరొయ్యలు కూడా వేసి వండుకుంటారు. మరి పెండ్ల మిగురు లచ్చించారు పెట్టుకునేవారు ప్రసిద్ధిగా పూర్వకాలం. లచ్చించారు అంటే ఊరబెట్టుకుంటారు కాబట్టి. కానీ ఇలా నేను చేస్తానండి, చాలా బాగుంటుంది ఇది. ఏమండి ఇందులో పడవలసినవి పడ్డాయి కదా, ఎందుకు బాగోదు కదా.
ఇప్పుడు ఇది సోళ్ళ నీళ్ళండి, సోళ్ళ గ్యాస్ మాట, అంటే పావు లీటరు చక్కగా వేసాను కదా. ఇప్పుడు ఇంకొంచెం పడతాయేమో చూసుకుందాం, ఎందుకంటే దుంప ఉడకటానికి వాటర్ తీసుకుంటుంది ఇది. అప్పుడే దుంప ఉడకాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే గట్టిగా బెడ్డ ముక్కల్లా ఉంటాయండి. పెండలం చాలా జాగ్రత్తగా వండుకోవాలని చెబుతాను. ఇంకా కొంచెం వాటర్ పడతాయి.
ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసేసి చక్కగా కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి నేను విజిల్ పెట్టేస్తానండి. చక్కగా రెండు విజిల్ వేయించిన తర్వాత ఆపేస్తాను. అప్పుడు బాగా కుక్ అవుతుంది అనమాట. ఆపేసిన తర్వాత బాగా కుక్ అవుతుంది కదా, అప్పుడు విజిల్ చల్లారిక తీసి నేను సాట్లో పెడతాను. చూడండి కర్రీ ఎలా చేసాను అనేది మీకు అవసరం అనుకుంటే. చూసారా, ఇదేనండి పెండ్ల విగురు వండే విధానం. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా, నచ్చిందా మరి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.